క్రీస్తు ఆశీర్వాద సంఘం గ్రాండ్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న చీఫ్ విప్ జీవి మక్కెన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ప్రభుత్వంతోనే క్రైస్తవులు మిషనరీ ఆస్తులకు అండరక్షణ అన్నారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఎలాంటి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినా ప్రభుత్వం తరపున సహకారం చేయుటకు ఎప్పుడు సిద్ధంగా ఉంటామని స్పష్టం చేశారు. వినుకొండ కళ్యాణపురి కాలనీలో క్రీస్తు ఆశీర్వాద సంఘం ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అతిథులుగా పాల్గొన్నారు. బెల్సి Wesley reverend pastor P Philip ప్రార్థనలు చేసి క్రీస్తు బోధనలు, దైవ సందేశం అందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి తన తండ్రి యేసును ప్రార్థించేవారని, తాను వినుకొండ లయోలా పాఠశాల క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకున్నా అన్నారు.
దేవుని యొక్క ఆశీస్సులతో, ప్రభు యొక్క ఆశీస్సులతో మా నాన్నగారు రోజు యేసు ప్రభువును ప్రార్థించేవాళ్ళు. నన్ను వినుకొండ లయోలా స్కూల్లో చదివించారు. సో నేను కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకోవడం జరిగింది. సో ఆ రోజు నుండి మా నాన్నగారు నిత్యం మా అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉండాలా, 10 మందికి సహాయం చేసే స్థాయిలో ఉండాలి అని నిత్యం ప్రభువును ప్రార్థించేవాడు. అందుకేనేమో ప్రభు యొక్క ఆశీస్సుల వల్లనే నేను ఒక పారిశ్రామికవేత్తనయ్యాను. అలాగే మీ అందరి ఆశీస్సులతో, ప్రోద్బలంతో ఇక్కడ శాసనసభ్యునిగా అయ్యాను. ఈరోజు చంద్రబాబు గారి యొక్క ఆశీస్సులతో చీఫ్ విప్ అవడం జరిగింది. నాకు ఏ అధికారం ఇచ్చినా, దేవుడు ఏ అధికారం ఇచ్చినా, చంద్రబాబు నాయుడు ఏ అధికారం ఇచ్చినా అది ప్రజల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి, మన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం నా అధికారాన్ని, నా శక్తియుక్తులన్నిటి కూడా ఉపయోగిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వెనుకబడిన మన ప్రాంతంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలని, ఇల్లు లేని పేదలకి ఇల్లు ఇవ్వాలి ప్రభుత్వం ద్వారా అని, అర్హత ఉండి పెన్షన్ రానటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాను. అది తప్పనిసరిగా ప్రభువు ఆ శక్తి, ఆ ఆశీర్వాదం ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అట్లాగే మీ అందరూ ఎప్పుడు సంతోషంగా ఉంటూ సంతోషాన్ని పక్కన వాళ్ళందరికీ పంచిపెట్టడమే మన యేసు ప్రభు చెప్పింది. అలాగే తప్పు చేసిన వారిని క్షమించి మీ మనసును ఎప్పుడు ఆనందంగా ఉంచమని యేసు ప్రభు చెప్పిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మన పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా, కష్టపెట్టినా, నష్టపెట్టినా అలాంటి వారిని కూడా క్షమించమని కోరే మనసున్న వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. తప్పు చేసిన వాళ్ళని క్షమిస్తూ మీరు విశాల హృదయంతో మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే తప్పు చేసిన వారు పశ్చాత్తాపం చెందడం కూడా మనం చేసిన తప్పులు తెలుసుకోవడం, అది కూడా ఒక ముఖ్యమైన అంశం. అలాగే సత్యమేవ జయతే అన్నారు ఈరోజు. అలాగే శాంతి, సమాధానం ఇవి కూడా చాలా ముఖ్యం. మీరు ఎప్పుడు కూడా శాంతిగా ఉంటూ, సంతోషంగా ఉంటూ ఆ సంతోషాన్ని అందరికీ పంచాలి. ఆ శాంతిని అందరికీ, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా ప్రభుత్వం తరఫున సహకారం అందించడానికి, చేయూతను అందించడానికి ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ ఈరోజు నూతనంగా సంస్థ ఏర్పాటు చేసినటువంటి ఫిలిప్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వారికి వారి శ్రీమతి గారు ఈ సంస్థను ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈనాటి ముఖ్య అతిథి ఆమె పేరేంటి,
బ్లెస్సీ వెస్లీ.
రాజమండ్రి నుండి సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారు వచ్చారు. ఒకసారి చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, వారు ఇచ్చేటువంటి సందేశాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మాతో పాటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి మిత్రులు, కౌన్సిలర్స్, పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంస్థ 3 పూలు 6 కాయలుగా, 30ంతలుగా, 100ంతలుగా ఎదగాలని, ఎంతో మందికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని అందించాలని కోరుకుంటూ ఫిలిప్ గారికి హృదయపూర్వక, మిత్రులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి ఫిలిప్ గారు మన సంస్థకి. Thank you.